పాయసాన్నము కన్నను పాలకన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం, పద్యపరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, కవిత్రయ విరచితమైన ఆదికావ్యం పంచమ వేదముగా ప్రసిద్ధికెక్కిన పద్దెనిమిది పర్వాలతో కూడిన ఆంధ్ర మహాభారతమును వరుస క్రమంలో తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా ఇంతకు ముందు వీడియోకు కొనసాగింపుగా ఈ వీడియో చేస్తున్నాను. మహాభారతమును వీడియోల రూపంలో అందించుటకు ఆర్థిక సహాయమును అందించిన శ్రీమతి శ్రీ కదిరె వైజయంతి విక్రమ్ రెడ్డి గారులకు కృతజ్ఞతాభివందనములు. నా సాహితీ ప్రస్థానంలో నాకు ఆర్థికంగా హార్దికంగా సహకరిస్తున్న మిత్రులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు.
రేయును పగలును విదురుడు నీ యొద్దనయునికి చేసి నేరము పలుకన్ మా ఇష్టం బెరిగింపగ ధీయుత ఎడగంటి మిన్ని దివసంబులకున్. విదురుడు పాండవ హితుడని మొదలన ఎరిగియును అతి విమోహంబునన్ అవ్విదురు వచనంబ నిలుపుదు హృదయంబునన్ అతడు పెద్ద ఇష్టుడు మీకున్.
రాత్రి పగలు విదురుడు నీ వద్దనే ఉండడం చేత మా మనస్సులోని మాట చెప్పలేకపోయాము. ఓ తండ్రి, మా కోరిక తెలపడానికి ఇన్ని రోజులకు అవకాశం ఏర్పడింది. విదురుడు పాండవుల మేలు కోరేవాడని మొదటనే తెలిసి కూడా మిక్కిలి అజ్ఞానంతో ఆ విదురుడి మాటే మనస్సులో నిలుపుకుంటూ ఉంటావు. అతడు మీకు బాగా ఇష్టమైనవాడు అనిన వారలకు ధృతరాష్ట్రుండిట్లని అని అనగా వారితో ధృతరాష్ట్రుడు ఈ విధంగా అన్నాడు.
పలుకుల చైవుల పాండవులకు ప్రీతిగల ఎట్లయుండుదుగాని నాదు హృదయంబు విదురునకెన్నండు నిరిగింప నేను మీ తలచిన ఈ విధంబ తలచుచునుండుదు. దైవ సంపద గలవారల పాండవవరులన్ ఏమి సేయంగనగున్ ఎద్ది చెప్పుండిష్టం బింకన్ అనిన విచిత్ర వీర్యాత్మజునకు దుష్టచేష్టితుండు దుర్యోధనుండిట్టులనియే చిత్తగింపుమవనినాథ. పాండురాజసుతుల పాంచాల పతియొద్దనుండకుండజేయుట ఉచితమిపుడు.
మాటలలో చేతలలో పాండవుల పట్ల ప్రీతి ఉన్నట్లే ఉంటాను, కానీ నా మనస్సును విదురునికి ఎన్నడూ తెలియనీయలేదు. మీ అభిప్రాయమే నా అభిప్రాయం.
పాండవులు దైవబలం గలవారు, ఏం చేయగలం? ఇక మీకు ఏది ఇష్టమో చెప్పండి అని ధృతరాష్ట్రుడు అనగా దుర్మార్గపు పనులు చేసే దుర్యోధనుడు ఈ విధంగా అన్నాడు. మహారాజా, చిత్తగించండి. పాండవులను పాంచాల రాజు దగ్గర ఉండకుండా చేయడం ఇప్పుడు ఉచితమైన పని. అది ఎట్లనినన్ పుత్రమిత్ర బాంధవ బల సంపన్నుండైన ద్రుపదునొద్ద పాండవులుండు వారైన వారలన్ కృష్ణ బలదేవులు యదు వృష్ణి భోజాంధక వర్గములతో వచ్చి కూడినన్ ఎవ్వరు సాధింపనోపరు. కావున నెడసేయక ద్రుపదుండు పాండవుల విడుచునట్లుగా భేదింతముండే వలను గల వారలన్ పంచి కౌంతేయ మాద్రేయులను తమలో విరక్తులగునట్లుగా జయింతముండెన్. అతి లలిత ప్రమదాజనంబుల ప్రత్యేకంబ ఏవురకుం ప్రయోగించి ద్రౌపది వలన విరక్తి పుట్టింతముండెనేవురకు నొక్కతియయాలగుట కష్టం ద్రౌపది పాండవుల వలన విగత స్నేహ గావింతముండెన్. ఉపాంశు ప్రయోగంబుల భీము వధించి తక్కిన వారల బలహీనులంజేయుదము. అది ఎట్లాగంటే పుత్రమిత్ర బంధు బలం సమృద్ధిగా గల ద్రుపదుని దగ్గర పాండవులుండి వారికి తోడుగా శ్రీకృష్ణ బలరాములు యదు వృష్ణి భోజాంధక వర్గాలతో వచ్చి చేరితే ఇక వారిని జయించడం ఎవ్వరికీ సాధ్యం కాదు. అందువలన ఆలస్యం చేయక ద్రుపదుడు పాండవులను వదిలేటట్లుగా చీలిక కలిగిద్దాం. లేకుంటే నేర్పరులైన వారిని పంపి కుంతి కొడుకులకు మాద్రి కొడుకులకు తమలో తాము ప్రేమలేని వారయ్యేటట్లుగా చేద్దాం. అట్లా కాకుంటే మిక్కిలి అందగత్తెలైన ఆడవారిని పాండవుల ఐదుగురిపై ప్రయోగించి ద్రౌపది పట్ల ఏవగింపు పుట్టిద్దాం. కాకుంటే ఐదుగురికి ఒక్కతే భార్య కావడం కష్టం అని ద్రౌపదిని పాండవుల మీద ప్రేమ లేనిది అయ్యేట్లుగా చేద్దాం. లేకుంటే చాటుమాటు మంత్రతంత్రాలు నడిపి భీముణ్ణి చంపి మిగిలిన వారిని బలహీనులుగా చేద్దాం. గాడ్పుచూలి పిరుదుగా వంగనర్జునునోర్వనమరులైన నోపరు ఆజిన్ అతడు నిహతుడగుడున శ్రమంబున పార్థునొక్కరుండ కర్ణుడోర్వనోపు. వాయుపుత్రుడైన భీముడు సహాయంగా వెనుక నిలిస్తే అర్జునుణ్ణి యుద్ధంలో జయించడం ఆ దేవతలకైనా సాధ్యం కాదు. భీముణ్ణి చంపితే అర్జునుణ్ణి కర్ణుడొక్కడే అనాయాసంగా జయించగలడు. ఈ ఉపాయంబులలో నెయ్యది ఉచితంబును అపగత దోషంబును నదీర్ఘసూత్రంబును నగునట్టి దానించెచ్చరణనుష్ఠించునది అని అనిన కర్ణుండిట్లని. ఈ ఉపాయాలలో ఏది యోగ్యమవుతుందో, ఏది దోషం లేకుండా ఉంటుందో, చాలా కాలం పట్టకుండా స్వల్పకాలంలోనే సత్ఫలితాలనిస్తుందో అటువంటి దానిని వెంటనే ఆచరించవలసినదని దుర్యోధనుడనగా కర్ణుడు ఈ విధంగా అన్నాడు.
ఆర్యవృత్తుండు రాజాన్వయ సమ్మతుడు అభిమత సంబంధుండైన వాడు గుణవంతులగుచున్న కొడుకులు గలవాడు పాంచాలుడేలా పాండుసుతుల వినయ సంపన్నుల విడుచువాడగు. మరి పాండునందను లేక పత్నియంద కరమనురక్తులుగావున తమలోనన్ ఏల భేదిల్లుదురు. ఎన్నడయ్యునొక్క సతికి పతులు పెక్కండ్రు రగుటిది సతుల కోర్కిగాన అతివ కృష్ణ సుందరాంగి వారియందేలాపరక్తయగు మనోముదంబుదగులుగాక. మంచి నడవడి గలవాడు, రాజవంశాలకు ఇష్టమైనవాడు, ప్రియమైన బంధుబలం గలవాడు, గుణవంతులైన కొడుకులు గలవాడు అయిన ద్రుపదుడు వినయ సంపన్నులైన ఆ పాండవులను ఎందువలన వదిలివేస్తాడు? అంతేకాదు, పాండవులంతా ఒకే భార్య మీద మిక్కిలి ప్రేమ గలవారు. అందువలన వారి మధ్య ఎందుకు వైరం ఏర్పడుతుంది? కాగా ఎప్పుడైనా స్త్రీలు పెక్కుమంది భర్తలను కోరుకుంటారు. అందువలన అందగత్తె ద్రౌపది పాండవులను మనసారా ప్రేమిస్తుందే కాని తిరస్కరిస్తుందా? మరి భీమసేనుండు తొల్లి మీ చేసిన ఉపాంశు వధలనేమి అయ్యన్? ఇంకను అట్ల కావునన్ ఈ ఉపాయ ప్రయోగంబులన్నీయు నుడిగి ఇప్పుడ పాండవులయందు విక్రమంబు ప్రయోగించుట కార్యంబు. అంతేకాదు, ఇది వరకు మీరు చేసిన రహస్య హత్యా ప్రయత్నములతో భీముడు ఏమయ్యాడు? ఇక ముందు కూడా అంతే. అందువలన ఈ ఉపాయాలు మాని ఇప్పుడు పాండవుల మీద పరాక్రమం ప్రయోగించడమే మన కర్తవ్యం. ఘనమగు విక్రమంబుననకాదె జగత్రితయంబు పాకశాసనుడు జయించే భూతలము సర్వము మున్ భరతుండు విక్రమంబునన జయించే విక్రమము భూరి యశఃప్రియులైన రాజనందనులకు సర్వసాధనము ధర్మువు శత్రుని బర్హణంబులన్. దేవేంద్రుడు ముల్లోకాలను గొప్ప పరాక్రమం చేతనే కదా జయించాడు. భరతుడు భూమండలమునంతా పూర్వం జయించింది పరాక్రమం చేతనే కదా. గొప్ప కీర్తిని కోరుకునే రాజకుమారులకు పరాక్రమమే సర్వసాధనం, శత్రువధలలో ధర్మం. కావున చతురంగ బల సాధన సన్నద్ధులమై యుద్ధంబునన్ పాంచాలు భంజించి పాండవుల నుండు గడనుండ నీక తోడ్కొని తెత్తమనిన కర్ణు పలుకులాకర్ణించి ధృతరాష్ట్రుండిది అకార్యంబగు. అయినను మతిమంతులతో విచారించి చేయుదమని భీష్మ ద్రోణ విదుర శల్య కృప అశ్వత్థామ సోమదత్తాదులను పిలువం పంపించి అంతయు నెరింగించిన భీష్ముండు దుర్యోధనుంజూచి ఇట్లనియే. ధీరులౌ ధృతరాష్ట్ర పాండులతి ప్రశస్త గుణుల్ ప్రసిద్ధోరు కీర్తులు నాకున్ ఇద్దరు నొక్కరూప తలంపగా వీరు వారను నట్టి బుద్ధి విభేదమెన్నడు లేదు. గాంధారి పుత్ర శతంబునందు పృథాతనూజులయందును.
అందువలన చతురంగ బలాలతో యుద్ధ పరికరాలతో సిద్ధమై వెళ్ళి యుద్ధంలో ద్రుపదుణ్ణి ఓడించి పాండవులను వేరొక చోట ఉండనీయక వెంట తీసుకుని వద్దాం అని కర్ణుడు అనగా, అతని మాటలు విని ధృతరాష్ట్రుడు, ఇది చేయదగని పని, అయినా బుద్ధిబలం గలవారితో ఆలోచించి చేద్దాం అని భీష్ముడు, ద్రోణుడు, విదురుడు మొదలైన వారిని పిలిపించి జరిగినదంతా చెప్పాడు. అప్పుడు భీష్ముడు దుర్యోధనుని చూసి ఇట్లా అన్నాడు. ధైర్యవంతులు, మిక్కిలి శ్రేష్టమైన గుణము గలవారు, ప్రసిద్ధమైన గొప్ప కీర్తి గలవారు అయిన ధృతరాష్ట్ర పాండురాజులిద్దరూ నాకొకటే. గాంధారి కొడుకులలో, కుంతి కొడుకులలో వీరు వారు అనే భేదభావం నాకెన్నడూ లేదు.
G R astrology on phone. అత్యుత్తమ స్థాయిలో జాతక పరిశీలన చేసి పరిష్కారములు చెప్పబడును. వంద శాతం ఖచ్చితత్వముతో జాతిరత్నము మీరు ఏది ధరించవచ్చునో చెప్పబడును. వివాహ జాతక పొంతన, శుభ ముహూర్తములు, న్యూమరాలజీ, వాస్తు విషయముల గురించి వెంటనే వెంకట్రామయ్య గారిని సంప్రదించండి.